మొంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని బద్వేల్ ఆర్టీఓ చంద్రమోహన్ తెలిపారు. బద్వేల్ పట్టణంలోని ఆర్టీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్టీఓ చంద్రమోహన్ మాట్లాడుతూ మొంథా తుఫాను కారణంగా బద్వేల్ డివిజన్ పరిధిలోని ప్రతి మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించడం జరిగిందన్నారు. గతంలో కురిసిన వర్షాలను దృష్టిలో పెట్టుకుని పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరూ కూడా బయటకు రాకూడదన్నారు. ఇక తుఫానుకు ప్రజలు ఇబ్బందులు పడకుండా ఆర్టీఓ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా. సో మనకు హై అలర్ట్ ఉంది. సో రేపు మనకు వెరీ హై రైన్ఫాల్ ప్రొడిక్షన్ ఉంది. సో కాబట్టి ప్రజలందరికీ అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ కంట్రోల్ రూమ్ నెంబర్స్ అన్ని కూడా మేము మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు, ఎనీ ఇష్యూ ఏదైనా ఉంటే కూడా. సో అన్నీ కూడా మేము ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం కోసం విలేజ్ లో ప్రతి విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా విలేజ్కి వెళ్ళి, గ్రామాల్లో వెళ్ళి ఎక్కడైనా కూడా ఏదైనా పాతపడిన ఇల్లు నివసిస్తుంటే ఇమీడియట్ గా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఇల్లు ఖాళీ చేయించి, సో ఒకటి రెండు ఫ్యామిలీలు అయితే వాళ్ళ బంధువుల ఇళ్ళలో, లేదంటే ఎక్కువ మంది అంటే ఖచ్చితంగా మనం రిలీఫ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ సేఫ్ గా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత వారం నుంచి కూడా వర్షాలు వచ్చాయి. ఆ వర్షాలతో ఇప్పటికే బాగా తడిసిపోయి ఉంటుంది. లో లయింగ్ ఏరియాస్ ముఖ్యంగా మన వారం నుంచి వర్షం రావడంతో చాలా ప్రాంతాల్లో మనకు లో లయింగ్ ఏరియాస్ ఎక్కడ వాటర్ నిలబడుతున్నాయి అనేది కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ముఖ్యంగా బద్వేలు తీసుకుంటే బద్వేల్లో ముఖ్యంగా ఈ ఎస్బీఐ దగ్గర చాలా వాటర్ నిలిచి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. సో దానికోసం మనం ఆల్రెడీ రోడ్ ఏదైతే ఉందో దాన్ని నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి ఆ రోడ్ ఓపెన్ చేయించి ప్రజెంట్ అయితే మనం కొంచెం దాన్ని వైడెన్ చేయడం జరిగింది. సో ఈ వర్షాలు ఆగిన తర్వాత దాన్ని పర్మనెంట్ గా కాంక్రీట్ వాల్ చేసి దాన్ని.